Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే మొన్న నర్సరీకి వెళ్ళాను ఫ్రెండ్స్. ఏమైనా ప్లాంట్స్ తీసుకొద్దాము, ఏమైనా కొత్తవి ఏమైనా వచ్చాయేమో చూద్దాము అని వెళ్ళాము ఫ్రెండ్స్. మొన్నైతే మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము, అందుకే కొంచెం ఎండగా ఉంది ఫ్రెండ్స్. చూడండి నర్సరీ అయితే మీరు ఆల్రెడీ నేను నర్సరీ వ్లాగ్ షేర్ చేశాను మీతో, ఆల్రెడీ చూశారు. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే చూసే కొద్దీ మనం ఇంకా తీసుకోవాలి అనిపిస్తుంది. అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఎక్కడైతే వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ మందారం. ఇది మందారంలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడైతే మనకి సైజు కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. కానీ మనకి ఇంట్లో తెచ్చినా కూడా మనకి ఎందుకో ఫ్లవర్స్ అయితే రావు ఫ్రెండ్స్. అసలు వచ్చినా కూడా అంత పెద్ద సైజులో అయితే ఫ్లవర్ రాదు నాకైతే. సో నేను ఎందుకు వెళ్ళానంటే నర్సరీకి, ఇక్కడైతే నేను మా ప్లాంట్స్కి కొన్ని పురుగులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, చిన్న చిన్న పురుగులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. దానికి ఏమైనా మందు దొరికిద్దేమో, ఏదైనా లిక్విడ్ ఇస్తారేమో అని నేనైతే వెళ్ళాను, విజిట్ చేశాను నర్సరీకి. చూడండి మళ్ళీ ఏదైనా తీసుకుందాము అని చూశాను, కానీ అన్నీ నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అవి. మళ్ళీ ఏదైనా కొత్తది తెచ్చినా కానీ ఫ్రెండ్స్ ఏమిటంటే నాకైతే అసలు గ్రోత్ ఉండట్లేదు ప్లాంట్స్ అనేది, అంటే ఫ్లవర్స్ రావట్లేదు. అందుకే నేను కొద్దిగా డిఫరెంట్ అయితే వేస్తున్నాను ఇంట్లోనే. నెక్స్ట్ బ్లాగ్స్తో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి చూడండి గ్రీన్ చిల్లీ, ఎండుమిర్చిలా ఉంది అదైతే. ఇది వీడియో అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్, మా అబ్బాయి తీశాడు, అందుకే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు వేసుకుంటే గార్డెన్ ఉన్న వాళ్ళకైతే అసలు బెస్ట్ అని అనుకోవచ్చు ఇలాంటి ప్లాంట్స్ పెట్టుకుంటే. కానీ ఇక్కడ అపార్ట్మెంట్స్లో అయితే కుదరదు, ఎక్కువ పెట్టుకోవడం అయితే కుదరదు ఫ్రెండ్స్. అందుకనే నేనైతే ఏం తెచ్చానో చూడండి. నేనైతే ఏం తీసుకురాలేదు ఫ్రెండ్స్ నర్సరీ నుంచి, ఎందుకంటే నేను చెప్పాను కదా ఒక లిక్విడ్ లాంటిది ఏదైనా ఉంటే తెద్దాము అని చెప్పేసి నేను చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళకి చెప్తే ఇలా పురుగులు స్టార్ట్ అవుతున్నాయి ఏం చేయాలి అని అంటే వాళ్ళు వింటారు కదా ఫ్రెండ్స్, అందుకే వస్తాయంట ఇప్పుడు పురుగులు. అండ్ Neemఆయిల్ ఇది ఇచ్చారు ఫ్రెండ్స్, ఇది స్ప్రే చేయండి వాటర్లో మీరు కలిపేసి అని చెప్పారు. అండ్ ఈ Neemఆయిల్ యూజెస్ వచ్చేసి మనకైతే ఇది స్ప్రే చేస్తే మనకి రిజల్ట్ కనిపిస్తుందంట. అంటే పువ్వులు అనేవి బాగా గ్రోత్ వస్తాయి. అండ్ ఏదైనా లిక్విడ్ ఇది స్ప్రే చేస్తే ఏదైనా పురుగులు ఉన్నా కూడా ఇంకా అవి చనిపోతాయంట ఫ్రెండ్స్. అందుకని ఇది చూడండి దానిపైన రాసి ఉంది 1 mlకి 1 లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి friends. Only for garden purpose కోసమే ఇది Neemఆయిల్. నేనైతే చాలా వీడియోస్లో చేశాను Neemఆయిల్.
ఇది బాగానే యూజ్ అవుతుంది నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి వ్లాగ్ ఏమిటంటే ఇది వచ్చేసి నేను ఇక్కడ గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. వడలు అంటారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరు అయితే గారెలు అంటారు ఫ్రెండ్స్. పొట్టు మినపప్పుతో చేస్తున్నాను నేనైతే ఇక్కడ. ఏమి లేదు ఫ్రెండ్స్, పొట్టు మినపప్పు తెలిసిందే కదా అందరికీ. అదైతే ఒక 4 అవర్స్ ముందు మనం నానబెట్టుకుని ఉంచుకుందాము. అది బాగా కడిగాక మిక్సీ వేసుకుందాం ఫ్రెండ్స్, అంతే. పొట్టు మినపప్పు అంటే పొట్టు ఉండిద్ది, అది బాగా మనకి నానితేనే అది పొట్టుతో మనకి కడిగి పక్కన పెట్టుకొని మిక్సీ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. మరీ మీరు వాటర్ అనేది మిక్సీ వేసుకునేటప్పుడు మరీ వాటర్ అస్సలు యాడ్ చేయకండి. అసలు యాడ్ చేయకుండానే మీరు ఇలా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండేలా కొద్దిగా మిక్సీ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. అంటే బరకగా ఉండకూడదు, మరీ అలా పిండి పిండిలా కూడా అవ్వకూడదు. అలా మనం మిక్సీ వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాక ఒక్కొక్కటిగా మీరు వేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా వేసాను నేనైతే కొన్ని అవి. నెక్స్ట్ వచ్చేసి జీరా వేసుకోండి. అండ్ కొద్దిగా 4 స్పూన్స్ ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేసుకోండి. ఎందుకంటే మనకి గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు ఫ్రెండ్స్. గారెలు అనేది చాలా టేస్టీగా అండ్ ఎమ్మీగా ఉంటాయి. ఇలా జీరా వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటిగా మీరు వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతేనే ఇవన్నీ వేసుకోండి, లేదంటే నార్మల్ ఆనియన్స్ వేసి చేసుకోవచ్చు. ఎలా ఉన్నా మనకి గారెలు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ నాకైతే ఇవన్నీ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ క్రిస్పీనెస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్ గారెలు అనేవి. కొంతమంది అయితే దీంట్లో గారెలు చేయడానికి పొట్టు మినపప్పు యూస్ చేయరు. అవి మినప గుళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వైట్వి గుళ్ళు, అవి యూస్ చేస్తారు. కానీ అవి అయితే గట్టిగా వస్తాయి ఫ్రెండ్స్ అవి. దానికన్నా మీరు ఈ పొట్టు మినపప్పుతో ట్రై చేయండి, ఇదైతే మీకు చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. అండ్ మీరు కొంచెం కడగడమే కానీ ప్రాసెస్, కానీ చేసుకుంటే మాత్రం మీకు ఫేవరెట్ అయిపోతుంది ఇది. అంతే ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉప్మా రవ్వ కూడా యాడ్ చేశాను కదా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే. ఇదంతా వేసుకొని మీరు మిక్స్ చేసుకోవడమే. బాగా ఒక పై నుంచి కింద వరకు మొత్తం మనకి ఈ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ మనకి మిక్స్ అయ్యేలా మీరు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక అంతే, ఏముంది ఇంకా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇలా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఉప్మా రవ్వ కూడా వేసాం కాబట్టి సోడా అవసరం లేదు ఫ్రెండ్స్. కొంతమంది పొంగడానికి సోడా వేస్తారు, కానీ నేనైతే సోడా అనేది యాడ్ చేయలేదు ఇక్కడ. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ మీద మనం హీట్ ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ మీద ఆయిల్ వేడయ్యాక ఏముంది, ఒక్కొక్కటిగా మనం గారెలు అనేది వేసుకోవచ్చు. సింపుల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు గారెలు అంటారు, వడలు అంటారు, ఏమంటారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరైతే.
వీడియోని ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తేనే మీకు ఈ రెసిపీ అనేది మంచిగా సెట్ అవుతుంది. అంటే నెక్స్ట్ టైం మీరు ట్రై చేయాలంటే మంచిగా కుదురుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వాల్సిన పని లేదు. ఇలా హీట్ అయితే చిన్న చిన్న బబుల్స్ లా వస్తే చాలు. ఇలా హీట్ అయ్యాక మీరు కావాలంటే చేత్తో వేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కరు ఒక్కోలా వేస్తారు గారెలు అనేది. నేనైతే ఆయిల్ కవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆయిల్ కవర్ మీద కొద్దిగా వాటర్ ప్రెస్ చేసుకొని ఇలా వేసేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ కవర్ తెలిసింది కదా, దాని మీద వేసేస్తాను ఫ్రెండ్స్. మరి ఈజీగా వస్తాయి నాకైతే. ఒక్కొక్కరు ఒక్కొక్కటి యూస్ చేస్తారు, ఆయిల్ కవరు లేదంటే నార్మల్ ప్లాస్టిక్ కవరు అండ్ లేదంటే స్పూన్తో వేస్తారు, అండ్ నెక్స్ట్ చేత్తో కూడా వేస్తారు ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఏమి లేదు, ఇలా అద్దుకొని మనం ఒక హోల్ పెట్టేసి వేసేసుకోవడమే. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లోపల కూడా మీకు పచ్చిగా ఉండకుండా బాగా క్రిస్పీగా వస్తాయి మీడియం ఫ్లేమ్లో ఉంటే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much friends. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అలాంటి రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much for watching my video. Okay, bye friends. Like, share and subscribe. ఇంతవరకు చూశారు కదా, thank you.